ప్లాంట్ బేస్డ్ ట్రై చేయండి, అఫోర్డబుల్ అవుతాయి. ఒకటి మెకానిజం తీసుకోండి వాళ్ళ కాడ నుంచి. Okay, developed countries Paxlovid three C L pro inhibitor వాడుతుంది. అన్డెవలప్డ్ డబ్బులు లేవు మన కాడ, ఏం చేద్దాం? ఫస్ట్ నుంచి ఒకటే చెప్తున్నాం, వంటగదిలో ఎత్తుక్కొని ఉన్నాయి త్రీ సిఎల్ ప్రో ఇన్హిబిటర్లు చాలా ఉన్నాయి, వంటగదిలోనే ఉన్నాయి. ఆర్డిఆర్పి ఇన్హిబిటర్లు, త్రీ సిఎల్ ప్రో ఇన్హిబిటర్లు, పిఎల్ ప్రో ఇన్హిబిటర్లు, పపైన్ లైక్ ప్రోటీజ్ ఇన్హిబిటర్స్ అంటారు. మన అవిసెల్లో ఉండే హెర్బాసెటైన్, అవిసెలు, P L pro inhibitor, quercetin, పరాక్సిలం ఇండికంలో బైకాలిన్, దానిమ్మ తొక్కల్లో పొంకాలిన్, ఎలాజిక్ యాసిడ్, అన్నీ త్రీ సిఎల్ ప్రో ఇన్హిబిటర్లే. ఓల్డ్ మాలిక్యూల్స్ ఉన్నాయి, మన వంటగదిలోనే ఉన్నాయి. కొత్త ఎనీ వేరియంట్కి పనిచేస్తాయండి, గుర్తుపెట్టుకోండి. ఇది ఈ ప్రాసెస్లో రిప్లికేషన్ ప్రాసెస్ ఇది మార్చుకోనంత వరకు ఇవి పనిచేస్తాయి. ప్యాక్స్లోవిడ్ స్టేట్మెంట్లు చూడండి, ప్రెస్ స్టేట్మెంట్లు చూడండి, ఎనీ వేరియంట్ నాది పనిచేద్దని చెప్తాడు. అంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది అనుకుంటున్నారు? వ్యాక్సిన్ వాళ్ళు చెప్పట్లే. ఎందుకు? వ్యాక్సిన్ వాళ్ళు స్పైక్ మారితే మారిపోతాయి. స్పైక్ కొమ్ము మారింది అనుకోండి, కొమ్ములో మ్యూటేషన్లు వచ్చాయనుకోండి, ఇన్ఎఫెక్టివ్ అయిపోతాయి అవి. కానీ మనం ఎప్పుడైతే దాని రిప్లికేషన్ ప్రాసెస్లో లేకపోతే దాని సెల్ ఎంట్రీ ప్రాసెస్లో మనం ఇంటర్ఫీర్ అవుతున్నామో, దాన్ని ఆపుతున్నామో, ఎనీ వేరియంట్కి పనిచేస్తాం. అది ప్యాక్స్లోవిడ్ అయినా మల్లిక్ ప్రోటోకాల్ అయినా ఎనీ వేరియంట్కి పనిచేస్తాయి. మేజరు ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ మొన్న మ్యూటేషన్ చూసాం, ఆర్డిఆర్పి రెసిస్టెంట్ మ్యూటేషన్ వచ్చింది, కాకపోతే అది ఇంకా పెరగలేదు. మనం ఇట్లాగే దాని తోక దొక్కుంటా దానికి యుద్ధం నేర్పిస్తా ఉన్నాం అనుకోండి, వీటికి కూడా రెసిస్టెంట్ మ్యూటేషన్ తెచ్చేసుకుంటాం. అప్పుడు దాకా వెయిట్ చేయకుండా అట్లీస్ట్ దాని రిప్లికేషన్ ప్రాసెస్, ఎంట్రీ ప్రాసెస్లో ఇంటర్ఫీర్ అయ్యి తొందరగా ఈ దరిద్రాన్ని క్లోజ్ చేసుకుంటే అందరూ ప్రశాంతంగా ఉండొచ్చు. సొంత లాభం కొంత మానుకుంటే తప్ప దీనికి అంతం ఉండదు.